రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పంతొమ్మిదో తేదీ బుధవారం రోజున V.Kota పూల మార్కెట్ నందు పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. రోజాపూలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. ఎల్లో కలర్ రోజాపూలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. V.Kota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు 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 రూపాయలు, ఇరవై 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 రూపాయలు, ముప్పై ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు కావాలి రూపాయలు. ఇది ఎత్తుకుంటా, అది ఎత్తుకుంటా.
నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై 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 రూపాయలు, ఇరవై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు, ఇన్నూట ఐదు, ఇన్నూట ఐదు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై ఐదు, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై ఐదు, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, రోజా నలభై రూపాయలు, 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 నలభై ఒకటి, నలభై రెండు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు, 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 నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు.
ముప్పై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ముప్పై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట నలభై ఐదు రూపాయలు.